ఒడిస్సాలోని ఒక గ్రామంలో కూర్మ అనే జగన్నాథ స్వామి భక్తురాలు చేపలు అమ్ముకుంటూ జీవనం సాగించేది. ఆమె రోజు గుడికి వెళ్ళి జగన్నాథ స్వామికి క్రమం తప్పకుండా పూజిస్తూ ఉండేది. జగన్నాథ స్వామికి మహా నైవేద్యంగా పెట్టిన ప్రతి పదార్థాలు తీపి పదార్థాలుగా ఉండటం ఆ కూర్మ గారికి అస్సలు నచ్చలేదు. మసాలాతో చేసినటువంటి చేపలు స్వామికి నైవేద్యంగా పెట్టాలని ఆ కూర్మ నిర్ణయించుకుంది. బాగా మసాలాతో చేపల వేపుడిని తయారు చేసి ఒక అరిటాకులోని ఆ చేపలన్నింటినీ చుట్టేసి స్వామికి నైవేద్యంగా పెట్టడానికి గుడికి బయలుదేరింది. ఆకులో వచ్చినటువంటి నీచు వాసనతో ఏమి తెచ్చావని ఆ గుడి రక్షకులు నిలదీసి మాట్లాడుతూనే కూర్మ చేతిలో ఉండే అరటి ఆకును కిందకు పడేశారు. కానీ ఆశ్చర్యంగా కిందకు పడినటువంటి అరటాకు నుండి పనసపళ్ళు బయటపడ్డాయి. వెంటనే గుడి రక్షకులతో పాటు పూజారి కూడా క్షమాపణలు చెప్పి ఆమె తెచ్చినటువంటి పనస పండ్లను స్వామికి నైవేద్యంగా పెట్టమని కోరారు. అప్పటి నుండి కూర్మ శాకాహారిగా మారిపోవడమే కాకుండా నైవేద్యంగా ప్రతిరోజు పండును తీసుకువచ్చి స్వామివారికి అర్పిస్తూ ఉంది.